నారాయణపేట జిల్లా ధన్వాడ మండలం గున్ముక్ల గ్రామం. గత 20 సంవత్సరాల నుంచి NTR వీరాభిమానిగా ఉండా. ఆయన పుట్టినరోజు నాడాల ఏదో సేవా కార్యక్రమాలు చేస్తున్నా. ఈరోజు బీద కుటుంబానికి సరుకులు సాయం చేస్తున్నా. కరోనా టైంలో కూడా మాస్కులు పంచిన. నేను శ్రీశైలం 300 కిలోమీటర్ NTR గురించి పాదయాత్ర చేసిన. ఆయన ఎక్కడ ఉన్నా ఆయు ఆరోగ్యాలతో ఉండాలని కోరుకున్నాను.
NTR అభిమాని నరేష్ గత 20 సంవత్సరాలుగా NTR birthday నాడు ప్రతి ఒక్క మనిషికి తన యొక్క అంటే చివరి కోరికగా NTRని కలవాలని 20 సంవత్సరాల నుండి తన యొక్క బర్త్డేకి ఇట్లా పలు సేవా కార్యక్రమాలు చేస్తూ ఈసారి తన యొక్క బర్త్డే నాడు నిత్యావసరాల సరుకులు నిరుపేద కుటుంబానికి అందజేస్తున్నాడు. అలాగే NTRని కలవడానికని 300 కిలోమీటర్లు శ్రీశైలం పాదయాత్ర చేశాడు. మరియు ప్రతి సంవత్సరం ఇలాగే సేవా కార్యక్రమాలు చేస్తూ NTR మరియు తను ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని కోరుకుంటున్నాం.
ఇప్పుడున్న సమాజము కేకులు, దావతులని ఈ విధంగా డబ్బుని వృధా చేస్తున్నారు. అట్లా కాకుండా ఈ వ్యక్తి కొన్ని కుటుంబాలకు, పేద కుటుంబాలకు నిత్యావసర సరుకులు సాయం చేయడం జరుగుతుంది. ఇప్పుడున్న సమాజం కేకులకు దూరంగా ఉండాలని కోరుకుంటున్నాము. జై NTR.
గత 20 సంవత్సరాల నుంచి ఆయన పుట్టినరోజు నాడు ఏదో సేవా కార్యక్రమం చేస్తున్నాను. శ్రీశైలం కూడా పాదయాత్ర చేసినాను. ఆయన పుట్టినరోజు సందర్భం నాడు పిల్లలకు పలకలు వంచిన, కరోనా టైంలో కూడా మాస్కులు వంచిన. ఈరోజు ఒక బీద కుటుంబానికి సరుకులు సాయం చేస్తున్నా. ఎల్లవేళ NTR పుట్టినరోజు నాడు నాకు చేతనే కాదు సాయం చేస్తా.
ఇతని పేరు నరేష్. ఎప్పటి నుంచో NTR పుట్టినరోజు సందర్భంగా ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నాడు. గతం లోపల మాస్కులు పంపిణీ కానీ, అలాగే పిల్లలకు పలకలు, బుక్స్ పంపిణీ, అలాగే నిత్యావసర సరుకులు ఈ రోజుకి ఇట్లా birthday సందర్భంగా ఈ వ్యక్తి చేస్తున్నాడు. ఈ వ్యక్తి ఒకటే టారి NTRని కలవాలని వ్యక్తి అనుకుంటున్నాడు. అలాగే పోయినసారికి ఇట్లా శ్రీశైలం వరకు ఒక దాదాపు ఒక 300 కిలోమీటర్లు ఇక్కడ నుంచి పాదయాత్ర చేయడం జరిగింది. NTR జెండా పట్టుకొని 300 కిలోమీటర్లు పాదయాత్ర చేయడం జరిగింది. అలాగే ఈరోజు రెండు కుటుంబాలకు నిత్యావసర సరుకులు అనగా పప్పు, ఉప్పు, కూరగాయలు, బియ్యం అన్ని సరుకులు ఇవ్వడం జరుగుతుంది. NTR ఆయురారోగ్యాలతో ఉండాలని కోరుకుంటున్నాం. జై NTR.
Narayanpet జిల్లా ధన్వాడ గున్ముక్క గ్రామానికి చెందిన జె సురేష్ గౌడ్ జూనియర్ NTR వీరాభిమాని. గత 15 సంవత్సరాల నుండి జూనియర్ NTR పై అభిమానంతో గ్రామంలో అనేక కార్యక్రమాలు చేస్తున్నాడు. ప్రతి సంవత్సరం NTR జన్మదినాన్ని పురస్కరించుకొని గ్రామంలో స్వీట్లు పంచి అభిమానాన్ని చాటుకున్నారు. కరోనా కష్టకాలంలో ప్రజలకు మాస్కులు పంపిణీ చేశారు. తన అభిమాన హీరో ఆయురారోగ్యాలతో ఉండాలని, రాబోయే కాలంలో రాజకీయ రంగప్రవేశం చేసి ప్రజలకు మంచి చేయాలని, తన తాత పేరు నిలబెట్టాలని ఏకంగా గున్ముక్ల నుండి శ్రీశైలం వరకు పాదయాత్ర చేస్తున్నాడు. ఎన్నటికైనా NTRను కలవడమే జీవిత ఆశయం అన్నారు.
ఓకే జీ, ఓకే జీ.
Let's go, let's go, let's go.
Banner banner మంచిగా స్వామి, ఓ స్వామి, బ్యానర్ ఫోటో వస్తలేదు చూడు.
నిరుపేదల దేవుడయో, గుడిలేని రాముడయో, సుగుణాల సూర్యుడయో, వీరాధి వీరుడయో. సింహమల్లె నడిచి వస్తే నింగి తొంగి చూడదా, దైవమంటి నిన్ను చూసి చేతులెత్తి మొక్కదా. నిరుపేదల దేవుడయో, గుడిలేని రాముడయో.